S R M news కి స్వాగతం. తెలంగాణలోని బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో చట్టసభల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని ప్రధాన డిమాండ్తో బీసీ సంఘాల ఐక్య వేదిక, అఖిలపక్ష పార్టీల ప్రజా సంఘాలు తెచ్చి ఇచ్చిన తెలంగాణ బంద్ శనివారం మంథని పట్టణంలో విజయవంతమైంది. కాంగ్రెస్, బీజేపీ పార్టీ నాయకులు పట్టణంలోని గాంధీ చౌక్ నుండి అధిక సంఖ్యలో బైక్ ర్యాలీ నిర్వహించి పురవీధుల గుండా వ్యాపార వాణిజ్యాల సంస్థలు, విద్యా సంస్థలు, ఆటోలు, హోటళ్లు, అన్ని దుకాణాల సముదాయాలను మూయించి వేశారు.
బీజేపీ నాయకులు పాత పెట్రోల్ బంక్ దగ్గర రాస్తారోకో నిర్వహించి బీసీల రిజర్వేషన్ పట్ల కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో గంటసేపు రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ పార్టీ మంథని పట్టణ అధ్యక్షులు సబ్బని సంతోష్, సీనియర్ నాయకులు బూడిద తిరుపతి మాట్లాడుతూ బీసీల రిజర్వేషన్ పట్ల తెలంగాణ కాంగ్రెస్ పార్టీ నిర్లక్ష్య వైఖరి స్పష్టంగా కనబడుతుందని, ఒకవైపు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తున్నామని బీసీ ప్రజలను మభ్యపెట్టి ఈ నలభై రెండు శాతంలో నుంచి పది శాతం రిజర్వేషన్ని ముస్లింలకు కల్పించడం అనైతికమని, రాజ్యాంగ విరుద్ధమని, ఇది యావత్ బీసీలను మోసం చేయడమేనన్నారు. గతంలో పది సంవత్సరాల పాటు పరిపాలించిన బీఆర్ఎస్ ప్రభుత్వం ఇప్పటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బీసీల పట్ల సవతి తల్లి ప్రేమ చూపిస్తుందని, రిజర్వేషన్ల బిల్లు గవర్నర్ దగ్గర పెండింగ్లో ఉండగా కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలకు చెందిన నాయకులు బీజేపీ పార్టీ పైన బురద చల్లడం వారి అవివేకానికి నిదర్శనమని ప్రజలు అన్ని గమనిస్తున్నారని వారన్నారు. బీసీ బంద్ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఐలి ప్రసాద్, బీసీ సెల్ మండల అధ్యక్షులు ఐలి శ్రీనివాస్, విద్యుత్ నియంత్రణ మండలి సభ్యులు శశిభూషణ్, కాజే ఎస్సీ సెల్, బీసీ సెల్ అధ్యక్షుడు మంతిని సత్యం, మాచిడి రవితేజ గౌడ్ మాట్లాడుతూ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ జారీ చేసి గవర్నర్ వద్దకు ఫైల్ పంపిస్తే గవర్నర్ నుండి ఎలాంటి స్పందన రాలేదన్నారు. బీసీలకు రిజర్వేషన్ పెంచాలని మొదటి నుండి కాంగ్రెస్ పార్టీ నినాదంగా పెట్టుకుంది అన్నారు. ఈ విషయంలో ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద వేలాది మందితో ధర్నా నిర్వహించినప్పటికీ కేంద్ర ప్రభుత్వం నుండి ఎలాంటి స్పందన రాలేదన్నారు. కేంద్ర ప్రభుత్వంకు బీసీల రిజర్వేషన్ల పెంపు పట్ల ఇష్టం లేదా అని ప్రశ్నించారు.
మొత్తం బీసీ ఉపకులాలు, ఎస్సీ వాళ్ళు అయితేనేది, ఎస్టీ వాళ్ళు అయితేనేమి, మైనార్టీ వాళ్ళు అయితేనేమి, మేమందరం రాబోయే స్థానిక ఎలక్షన్ లోపల మేము ప్రజాప్రతినిధులమై చిన్న సంబరం చేసుకుంటామనే సందర్భం లోపల ఈ బీజేపీ బీఆర్ఎస్ కపట ప్రేమతోని మనల్ని నాశనం చేస్తారని ఈ విధంగా ప్రజలు గమనించాలని కోరుకుంటూ, రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ బీసీ బిల్లును ఆమోదిస్తుంది. ఒకవేళ దానికి ఏమన్నా బీజేపీ ప్రభుత్వం వాళ్ళు వైఖరిని వెలుబర్చాలి, లేని ఎడల ఖచ్చితంగా మా కాంగ్రెస్ పార్టీ తరఫున ఫార్టీ టూ పర్సెంట్ ప్రకటించి మేము బీసీల మీద ఉన్న ప్రేమ ఏంటిదన్నది కాంగ్రెస్ పార్టీ నిరూపిస్తుందని సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ రోజు ఈ బంద్కు సహకరించిన మా కాంగ్రెస్ పార్టీ మిత్రులు కానీ, యూత్ కాంగ్రెస్, సీనియర్ కాంగ్రెస్ మరియు ప్రజాప్రతినిధులందరూ సహకరించిన వీళ్ళందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు తెలుపుతూ, రాబోయే రోజుల్లో కూడా బీసీ ఫార్టీ టూ పర్సెంట్ మనం కట్టుబడి ఉండడానికి ఇదే నిదర్శనం అని సందర్భంగా తెలియజేస్తూ జై బీసీ.
భారతీయ జనతా పార్టీ బీజేపీ మంథని పట్టణ శాఖ ఆధ్వర్యంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలన్నటువంటి ప్రధాన డిమాండ్ తోటి ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా బీసీ సంఘాల జేఏసీ ఇచ్చినటువంటి బంద్ పిలుపులో భాగంగా ఈరోజు మా బీజేపీ పార్టీ పట్టణ శ్రేణులం అందరం కలిసి ఈరోజు బంద్ పిలుపునివ్వడం జరిగింది. ఈ యొక్క బంద్లో పాల్గొన్నటువంటి మంథని పట్టణ వ్యాపార వాణిజ్య విద్యా సంస్థల యాజమాన్యాలకు, అదేవిధంగా వెజిటేబుల్స్ కూరగాయల మార్కెట్కి సంబంధించినటువంటి దుకాణదారులందరికీ, అదేవిధంగా ఆటో డ్రైవర్లకు, ఆటో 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 డ్రైవర్ కార్మికులకు వాళ్ళందరికీ కూడా మేము పేరు పేరున ప్రత్యేకంగా బీజేపీ పార్టీ తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ఈ యొక్క బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం రిజర్వేషను ఇచ్చినట్టే ఇచ్చి వేరొకరి ద్వారా హైకోర్టులో ఈ బీసీ బీసీ రిజర్వేషన్ల మీద హైకోర్టు ద్వారా స్టే తీసుకు తీసుకొచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా ప్రజా కోర్టులో శిక్ష తప్పదు. రానున్నటువంటి స్థానిక ఎన్నికల్లో ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్తారు. నిజంగా ఈ బీసీ రిజర్వేషన్ల అంశం ఎవరైతే ఉన్నారో గవర్నర్ గారి దగ్గర బిల్లు పెండింగ్లో ఉండగా కూడా అనధికారికంగా జియో నంబర్ తొమ్మిదిని ఇష్యూ చేసి జియో నంబర్ తొమ్మిది ద్వారా మేము స్థానిక సంస్థల ఎన్నికల్లో మేము వెళ్ళబోతా ఉన్నామని చెప్పేసి ఒక ప్రకటన జారీ చేసి, అంతే విధంగా వేరొక కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి ద్వారా హైకోర్టులో రివ్యూ పిటిషన్ వేయించేసి ఆ పిటిషన్ ద్వారా ఈ నలభై రెండు రిజర్వేషన్ సంబంధించినటువంటి అంశాన్ని కొట్టివేయడం జరిగింది. తద్వారా ఎలక్షన్లు దీన్ని సుప్రీంకోర్టు ద్వారా ద్వారా కూడా ఎన్నో రకాలుగా పోయేటువంటి ప్రయత్నం చేస్తూ మా యొక్క బీజేపీ పార్టీ మీద బురద జల్లేటువంటి కుట్ర ప్రయత్నాలు ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. నిజంగా మీరు దీన్ని బట్టి మనకు అర్థమవుతూ ఉన్నది, నలభై రెండు శాతం రిజర్వేషన్ అంశం మీరు తీసుకువచ్చి హై